క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ డిసెంబర్ నెల చివరి తారీఖు 31వ తేదీన చేరి ప్రార్థనలో గడపాలని ఆశతో వచ్చిన మీ అందరికీ మరీ మరీ ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గడిచిన దినములన్నీ కూడా అందరూ చాలా సంతోషంగా గడిపినారా? 2025 సంవత్సరం అంతా 2025 బాగుండిందా, 2024 బాగుండిందా? యాది బాగుంది? 2024 సంవత్సరం బాగుండేనా, 2025 బాగుందా, 2026 బాగుంటుందా? ఏం చెప్పడంలే. 2024 బాగుందా, 2025 బాగుందా, 2026 ఇంకా బాగుంటుందా? 26 ఎట్లుంటుందో తెలియదు. 24 ఏ విధంగా గడిచిపోయిందో మనకు తెలుసు. 24లో ఎక్కువ సమస్యలు ఉండేవా, 25లో ఎక్కువ సమస్యలు ఉండేవా? ఎప్పుడు సమస్య వస్తుందో ఎప్పుడు సమస్య రాదో ఎవరికి తెలియదు. ఇప్పుడు నవ్వుచుండే వాళ్ళం మరలా కొద్దిసేపటికి ఏడుస్తామో కూడా తెలియదు. సమయము కాలము అన్నీ కూడా దేవుని చేతుల్లో ఉన్నాయి. ఇది మనం గమనించుకోవాలి. దేవుని మాట అదే చెప్తుంది, ప్రతి దానికి సమయము కలదు. నవ్వుటకు, ఆడుటకు, పాడుటకు, కట్టుటకు, విప్పుటకు, అన్నిటికీ కూడా కాలము సమయము అనేది ఉంది. అది మనకు తెలియదు. ఈరోజు చాలా సంతోషంగా ఉండంగా, కొద్దిసేపు అయితేనే హ్యాపీ న్యూ ఇయర్ అంటాం. హ్యాపీ న్యూ ఇయర్ అన్న తర్వాత హ్యాపీ ఉంటుందో పోతుందో ఇంకా ఎక్కువవుతుందో ఎవరికి తెలియదు. అయితే ఉండే కాలము అది ఎంతైనా కానీ దేవుడిచ్చిన సమయాన్ని దేవుని కోసము గడపడమే అది సంతోషమైనటువంటి దినం. 2025 సంవత్సరంలో చాలామంది స్త్రీలైతేమి పురుషులైతేమి మంచి చేసేవారుగా కీడు చేసేవారుగా ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఈరోజు వరకు నిలబడినాం. దేవుడు అందుకే అటువంటి వారితో మొట్టమొదటగా ఏం చెప్తున్నాడంటే, 2025లో ఒకవేళ మనము ఎవరికైనా కీడు చేసి ఉంటే దానిని మనము తీసివేసుకోవాలా. చూడండి ఏం చేస్తున్నాడు దేవుడు. దుష్క్రియలు అంటే చెడు తలంపులు, చెడు ఆలోచనలు, ఏవైనా దేవునికి నచ్చని పనులు ఏమైనా ఉంటే వారితో దేవుడు ఏమంటాడంటే 119వ కీర్తన 115వ వచనము 116వ వచనము చదువుకుందాం. చదవండి. 119వ కీర్తన.
దుష్క్రియలు చేయువారలారా,
దుష్క్రియలు చేయువారలారా,
నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను.
దుష్క్రియలు చేయవారులారన.
నేను నా దేవుని
115వ కీర్తన 119వ అధ్యాయము, కీర్తన 119, 115, 116.
నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను.
నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను, దుష్క్రియలు చేయువారలారా, దుష్క్రియలు చేయువారలారా నా యొద్ద నుండి.
దుష్క్రియలు చేయువారలారా, నా యొద్ద నుండి తొలగుడి, తొలగుడి.
సింపుల్గా చెప్తున్నాడు దేవుడు. ఎవరిని? దుష్క్రియలు చేయువారలారా నా యొద్ద నుండి తొలగిపోవుడి, వెళ్ళిపోండి.
నా యొద్ద నుండి తొలగుడి,
అంటే దుష్క్రియలు చేయువారికి దేవుని ఎదుట స్థానము లేదు. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో దుష్క్రియలు మనం ఏం చేయాలా? తీసివేసుకోవాలా. తీసివేసుకుంటే అప్పుడు ఏమంటాడు ఆయన? నా దగ్గరికి రా అంటాడు. ఇక్కడ ఏమంటాడు? దుష్క్రియలు చేయువారలారా నా యొద్ద నుండి తొలగిపోవుడి,
తొలగుడి. నేను బ్రతుకునట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము.
నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము, నా ఆశ భంగమై నేను సిగ్గునొందక ఉందునుగాక.
నా ఆశ భంగమై నేను సిగ్గునొందకయుందునుగాక.
అంటే నా ఆశ భంగమై నేను సిగ్గుపడకుండా ఉండాలంటే నేను దుష్క్రియలకు దూరంగా ఉండాలి. ఎవరమైతే దుష్క్రియల్లో ఉంటామో వారిని దేవుడు ఏమంటాడంటే నా యొద్ద నుండి తొలగిపోవుడి. మనము ఏం చేస్తున్నాం అనేది కేవలం మన మనసుకు తెలుసు. దుష్క్రియలు చేస్తున్నామా, మంచి చేస్తున్నామా, 2025 సంవత్సరంలో ఎట్లా బ్రతికినామా అనేది నీ మనసుకు నా మనసుకు తెలుసు. ఒకవేళ మన మనసు సరైనది కాకపోతే దానిని ఏం చేయాలంటే ఈ 2025 సంవత్సరం ఈ రోజే వదిలిపెట్టి నూతన స్వభావాన్ని, నూతన బుద్ధిని మనము కలిగి జీవించాలి. ఇంకా ఏం చేయాలంటే సామెతలు 4:27లో నీ పాదములు కీడునకు దూరముగా తొలగించుకొనుము అంటాడు. చూడండి,
నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము.
నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము, నీ పాదమును కీడునకు దూరముగా.
నీ పాదము కీడునకు దూరముగా తొలగించుకొనుము.
అది మన పాదములు ఏం చేయాల? కీడుకు దూరంగా తొలగించుకోవాలి. కీడుకు దూరంగా, దుష్కార్యములకు దూరంగా ఉంటే దేవునికి దగ్గర అవుతాం. అందుకే సపరేట్గా ఏం చెప్తాడంటే దుష్క్రియలు చేయువారలారా నా యొద్ద నుండి తొలగిపోవుడి, తొలగండి.
నా యొద్ద దూరముగా
మీరు మీ దుష్క్రియలు మార్చుకొనకపోతే మనము మన బుద్ధి మార్చుకొనకపోతే ఎన్ని నూతన సంవత్సరాలు మారినా కూడా వ్యర్థమే. ఒక మాట చెప్తారు కదా, గుండు మారినవా ఏం మారాలా? గుణం మారాలా. సంవత్సరాలు మారుతూ ఉన్నా కూడా మన మనసు మారకపోతే, మన మనసు నూతనమైనది కాకపోతే అది వ్యర్థం. అందుకే ఈ 2025వ సంవత్సరం 31వ తారీఖులో వచ్చిన వారందరితో ఎందుకు సంతకం చేస్తున్నామంటే, 31వ తారీఖు రోజు ఎంతమంది కూడుకున్నాము, ఆ చివరి దినాన రాత్రి 10:30 నుంచి 12 వరకు ఎవరెవరు ఉన్నాం, ఎంత చిన్న పిల్లలు వచ్చినారు అని తెలుసుకోవడానికి. ఆ పేర్లు చూస్తే పోయిన సంవత్సరం కూడా చాలా చిన్న చిన్న పిల్లలు వచ్చినారు. దాదాపుగా 120 మంది అయినారు కదా ఆర్య, దాదాపుగా 120 మంది సంతకాలు చేసిన చిన్న పిల్లలతో పాటు. అంటే దేవుని దగ్గరికి చివరి క్షణాల్లోనైనా సంవత్సరాలు మారిపోతున్నాయి, గడియలు మారిపోతున్నాయి. దేవుని దగ్గరికి రావడం మనం నేర్చుకోవాలి. అందుకే దేవుని దగ్గరికి వస్తున్నప్పుడు నీ పాదములు కీడునకు దూరంగా తొలగించుకొనుము. ప్రసంగి 11:10లో నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము. ఏమంటే నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకో. ఇవి తొలగించుకుంటూ ఉంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే మొదటి తెస్సలోనిక 4:18లో ఇవన్నీ మొదటగా దుష్క్రియలు చేయకుండా ఉండాలి, పాదములు కీడుకు దూరంగా ఉండాలి, హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకుంటే అప్పుడు మనకి ఆదరణ కలుగుతుంది. ఇవి ఏమి తొలగించుకోకుండా దీనితో మన హృదయము నింపుకుంటే మనకు ఆదరణ కలగదు. ఏం చెప్తుంది అక్కడ? కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొనుడి.
ఒకనినొకడు
క్రొత్త సంవత్సరములో ప్రవేశిస్తున్నాము కాబట్టి మీరు ఈ మాటల చేత, ఏ మాటలు? పరిశుద్ధ గ్రంథములోని మాటలు, దేవుని మాటల చేత ఒకరినొకరు ఏం చేసుకోవాలి? ఆదరించుకొనుడి. ఆదరణ కలిగి ఉండాలి. ఇంతకుముందు ఆదరణ లేదు, ప్రేమ లేదు, సమాధానము లేదు, శాంతి లేదు. ఒకవేళ దేవునికి ఇష్టంగా కాకుండా, దేవునికి నచ్చినట్టు కాకుండా మనకు మనమే నచ్చినట్టుగా నడుచుకున్నట్లయితే 2026లో ఎట్లా నడుచుకోవాలా? దేవునికి అనుకూలంగా నడుచుకొని దేవుని మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొనుడి. ఈ మాటలు ఏ మాటలు?
దేవుని పవిత్రమైనటువంటి మాటలు. ఈ మాటలు తేనె కంటెను జుంటు తేనె కంటెను మధురమైన మాటల చేత మీరు ఒకరినొకరు ఏం చేసుకోవాలంట? ఆదరించుకొనుడి. 2000 అంటే ఈ పాత సంవత్సరములో దుష్క్రియలను, మన పాదములను కీడుకు దూరంగా, హృదయములో నుండి వ్యాకులతను తొలగించుకొని వాక్యము చేత నీ హృదయమును నింపుకొని ఆ మాటల చేత ఏం చేసుకోవాలా? ఆదరణ కలిగిన వారుగా జీవించాలి. 4వ అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రిక 22 నుంచి 24 వరకు చదవండి. అక్కడ ఏముంటుందో చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక.
కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే
కావున చూడండి, మునుపటి ప్రవర్తన అంటే, మునుపటి అంటే ముందు ప్రవర్తన. అరే ఈ వ్యక్తి అప్పుడు అట్లనే ఉన్నాడు, ఇప్పుడు అట్లనే ఉన్నాడు, ప్రార్థనకు వచ్చినట్లే ఉన్నాడు, ప్రార్థనకు రాకపోయినప్పుడు అట్లనే ఉన్నాడు అనేటట్టుగా ఉండకూడదు. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత, దేవుని సంఘములో ఉన్న తర్వాత మన ప్రవర్తన మారిపోవాలి, మన యొక్క అలవాట్లు మారిపోవాలి. అందుకే మునుపటి ప్రవర్తన విషయములో అయితే మోసకరమైన
మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును
దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని.
వదులుకొని
ఏది వదులుకోవాలా చెప్పాలా?
చెడిపోవు మీ
ఏది వదులుకోవాలా? చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదిలేసి.
వదులుకొని.
ఈరోజు 31వ తారీఖు కదా, ఇప్పుడు వేసుకున్న బట్టలే రేపు వేసుకుంటాం కదా, వదిలేస్తామా రేపు? ఏం చెప్పలేంలే. వదిలేసి ఏ బట్టలు వేసుకుంటారు? పాత బట్టలు వేసుకున్నా ఉతికినే వేసుకుంటావా, వదిలేసినట్టువే వేసుకుంటావా? రేపు కొత్త సంవత్సరం కదా, కొత్త డ్రెస్ వేసుకోకపోయినా ఉతికినేటివి ఇస్త్రీ చేసినటివి వేసుకుంటాం. ఎందుకు? మురికి బట్టలు వేసుకుంటే అవి నీకు మంచిది కాదు కాబట్టి మురికైనవి వదిలిపెట్టి ఏది ధరిస్తామో? నవీనమైన స్వభావము, క్రొత్త స్వభావము. క్రొత్త సంవత్సరంలో క్రొత్త బుద్ధి కలిగిన వారుగా ఉండాలి. క్రొత్త సంవత్సరంలో దేవునికి మరింత దగ్గర కావాలి. ఇప్పుడు కొంచెం ఉంటే ఇంకా దగ్గర కావాలి. అదే దేవుని కోరిక. 2025 సంవత్సరంలో నువ్వు దేవుని దగ్గరికి 10 సార్లు వచ్చింటే 2026లో ఎన్నిసార్లు రావాలా? 20 సార్లు రావాలా. మన యొక్క ఆత్మీయ స్థితి పెంచుకుంటూ పోవాలా కానీ ఆత్మీయ స్థితి తగ్గిపోకూడదు. 2025లో 10 సార్లు వచ్చి 2026లో 5 సార్లు వస్తే ఆత్మీయ స్థితి తగ్గినట్ట పెంచినట్ట?
గట్టిగా చెప్పాలా? తగ్గిపోయినట్ట. ఇంకా ఆత్మీయ స్థితిని పెంచుకుంటూ పోవాలి. అందుకే మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృజింపబడిన నవీన
మీ చిత్తవృత్తి యందు నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
స్వభావమును ధరించుకొనుడి.
ధరించుకొనవలెను.
ఏ స్వభావము?
నవీన స్వభావం.
పాట పాడతాం, కొత్త ఏడు మొదలు పెడుతుంది కానీ కొత్త మనసు రాదు మనకి. అదే మనసు ఉండకూడదు. నవీన స్వభావము, నవీనది క్రొత్త మనసు కలిగిన వారుగా ఉండాలి. క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారుగా ఉండాలి. ముఖ్యంగా ఈ 2025 ఎండింగ్లో దేవుని మాట ద్వారా నేను చెప్పేది ఏమంటే, దేవునిలో గడపడానికి ఎక్కువ సమయం ఇద్దాం. 2026లో దేవునితో గడపడానికి ఏమి ఇయ్యాలా? ఎక్కువ సమయం ఇయ్యాలని నిర్ధారణ చేసుకోవాలి. దేవా, నేను 2025లో చాలా తక్కువ సమయము నీతో నేను గడిపిన, 2026లో ఎక్కువగా నీతో గడిపే భాగ్యము, ధన్యత నాకు దయచేయి ప్రభువా అని మనం ప్రార్థన చేసుకోవాలి. 2025 సంవత్సరంలో నీకు నేను చాలా దూరంగా ఉన్న దేవా, 2026లో మరీ దగ్గరగా కావాలి, అటువంటి మనసు నాకు ఇయ్యి అని దేవుని మనము ప్రార్థన చేయాలి. అందుకే చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని నవీన స్వభావమును ధరించుకొనుడి. నవీన స్వభావాన్ని ఎవరు ధరించుకున్నారని చూస్తే, జక్కయ్య చెడిపోయే స్వభావాన్ని ఏం చేసుకున్నాడు? వదిలేసినాడు. వదిలేసి ఏది? నవీన స్వభావాన్ని ధరించుకున్నాడు. అతని పాత జీవితము మారిపోయింది. ఎప్పుడు అంటే యేసుక్రీస్తు ఆయన ఇంటికి వెళ్ళడము ద్వారా, ఆయన ఇంటిలోనికి ప్రవేశించడము ద్వారా, ఎవరింటిలోనికి? జక్కయ్య ఇంటిలోనికి యేసు ప్రభు పోవడము ద్వారా జక్కయ్య పాత జీవితము ఏమైంది? మారిపోయింది. ఇదిగో ప్రభువా, నేను అన్యాయముగా ఎవరితోనైనా అక్రమంగా తీసుకొని ఉంటే దానికి బదులుగా నేను ఎంత ఇస్తా అన్నాడు? 4 అంతలు నేను చెల్లిస్తా అని చెప్పి పశ్చాత్తాపమైన మనసు కలిగిన వాడుగా, నూతన స్వభావము గలవాడుగా జక్కయ్య తన జీవితములో మారిపోయి ఉన్నాడు. నీవు నేను కూడా ఏ జీవితము కలిగి ఉండాలా? నవీనమైనటువంటి స్వభావము, క్రొత్త మనసు, క్రొత్త స్వభావము. యేసు ప్రభు చెప్పినాడా, జక్కయ్య నేను నీ ఇంటికి వస్తే నీ మనసు మార్చుకో అని చెప్పినాడు? ఆయన చెప్పలే. ఆయన చెప్పకపోయినా కూడా క్రీస్తు యేసు రాకతో ఆయన జీవితము మారిపోయింది, ఆయన పరిస్థితులు మారిపోయినాయి. మన జీవితంలో కూడా క్రొత్త ఈడు మొదలుపెట్టినప్పుడు మన ప్రవర్తన కూడా ఆటోమేటిక్గా మారిపోవాలి. అప్పుడే మన జీవితము ధన్యమవుతుంది. ఇంకా ఎఫెసీయులకు రాసిన పత్రికలోని 4వ అధ్యాయము 31, 32 వచనాలు చదువుదాం.
సమస్తమైన ద్వేషము,
చూడండి, మనుషులలో ఏముంటది?
సమస్తమైన ద్వేషము,
సమస్తమైన ద్వేషము. ద్వేషము మనుషులలో ఎంత ఉంటదంటే కొంచెం ఉండదు, చాలా ఎక్కువగా ఉంటది. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించి, అంటే మీలో నుండి ఏం చేయమని అర్థం?
కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. మీరు విసర్జించుడి.
తీసేయండి. మన శరీరానికి ఏదైనా ఆపద కలగజేస్తుందంటే దాన్ని ఏం చేస్తాం? మన శరీరంలో అవయమైనా కూడా తీసేస్తామా లేదా? కొంతమందికి కాళ్ళు ఏళ్ళు తీసేస్తుంటారు మన శరీరంలోదే. ఎందుకు? దాని వలన ఏమవుతుంది? శరీరమంతా చెడిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే దాన్ని తీసేస్తారు. మనలో కూడా మనకు ఉపయోగపడినటువంటి లక్షణాలు, మనకి దేవుని దగ్గరికి తీసుకుపోలేనటువంటి గుణాలు ఉంటే వాటిని ఆటోమేటిక్గా ఏం చేయాలి? మనము మనలో నుండి బయటికి తీసేయాల.
విసర్జించు.
అదే చెప్తున్నాడు ఆయన.
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై
ఒకరి ఎడల ఒకరు దయ కలిగి, దయ కలిగిన వారుగా ఉండి కరుణాహృదయులై
క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము
క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము, దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
మీరును క్షమించుడి.
మనం కూడా ఒకరినొకరు ఏం చెప్పుకోవాలా? క్షమాపణ. 2025లో ఎవరితోనైనా నీవు మాట్లాడకపోతే, ఎవరితోనైనా నీకు వాళ్ళకు సరిపోకపోతే ఏం చేయాలి? ఇప్పుడు మారాల. వారి మనసు మార్చమని ప్రార్థన చేయాలి. అందుకే ఒకరినొకరు దేవుడు మనల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుకొనుడి. ఇది క్రొత్త మనస్సు, క్రొత్త స్వభావము. క్రొత్త సంవత్సరం మారిన క్రొత్త బుద్ధి మారకపోతే మన జీవితము వ్యర్థమైపోతుంది. దేవుడు అదే కోరుకుంటున్నాడు. నా పిల్లలు మారాలి, నా పిల్లలు విశ్వసించాలి, నా పిల్లలు ఎవరు కూడా నిత్య నరకానికి పోకూడదు, నిత్య జీవములోనికి రావాలి అని చెప్పి ఆయన చెప్తున్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవరు కూడా తండ్రి దగ్గరికి రాడు.
తండ్రి దగ్గరకు మనము చేర్చబడాలంటే మన మనసు మార్చుకొని నూతన స్వభావము, నూతన మనసు, నూతన హృదయము కలిగిన వారుగా ఉండి ఒకరినొకరు క్షమించుకొని ముందుకు సాగాలి. అదే క్రొత్త సంవత్సరం అవుతుంది. 105వ కీర్తన 4వ వచనం. 105వ కీర్తన 4వ వచనం.
యెహోవాను వెదకుడి,
ఇంకా ఎవరిని వెతకాలా? యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని ఎప్పుడు వెతకాలా?
వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి, నిత్యము వెదకుడి.
దేవుని సన్నిధిని మనము నిత్యము వెతకాలి. మన దగ్గర కాదు కానీ చాలా చోట్ల దేవుని సన్నిధికి వస్తారు, వెతుకుతారు. ఎప్పుడు ఎప్పుడు వెతుకుతారు? కేవలము ఫెస్టివల్స్కి మాత్రమే. క్రిస్మస్, న్యూ ఇయర్, ఈస్టర్ ఎన్నిసార్లే? 3 సార్లే ప్రార్థనకు వచ్చేది. కానీ ఎప్పుడు వెతకమంటున్నాడు దేవుడు? యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము నిత్యము వెతకాల.
ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి.
ప్రతిరోజు మనం ఆయన సన్నిధిని బాగా వెతకాల అని అదే అంటాడు. అడగండి నేను మీకు ఇస్తా, వెదకండి దొరకును, తట్టుడి తీయబడు. వెదకండి నేను మీకు దొరుకుతా, అడగండి నేను మీకు ఇస్తా. కాబట్టి ఆయన సన్నిధిని మనము నిత్యము వెతకాల. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ, మనమందరం ఎవరమంటే ఆయన సన్నిధిని వెతకడానికి వచ్చిన వాళ్ళం, ఆయన సన్నిధిలో గడపాలని వచ్చిన వాళ్ళం. ఆయన సన్నిధిలో గడపడం ఏమంట? నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. ఈ విలువైన అవకాశం ఎక్కడ దొరుకుతుంది అంటే కేవలము దేవుని సన్నిధిలో మాత్రమే దొరుకుతుంది. దానిని ధ్యానించువాడు ఏమంట? ధన్యుడు. ఈరోజు 31వ తారీఖుల ఈడ కూర్చున్నామంటే మనము ధన్యులం. ఎందుకంటే ఈ 31వ తారీఖులో దేవుని సన్నిధిలో గడపలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం గడుపుతున్నామంటే దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని నిత్యము ఉపయోగించుకోవాలి. అందుకే నిత్యము ఆయన సన్నిధిని వెదకండి. ఆయనను వెతికితే ఆయన మనకు దొరుకుతాడు. ఆయనను అడిగితే మనకు ఆయన ఇస్తాడు. కాబట్టి మనం ఆయనను వెతకాలి. ఆమోసు 4వ అధ్యాయం 12వ వచనం, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి అనే మాట ఉంటది అక్కడ.
కాబట్టి
ఏముంటది?
మీ దేవుని సన్నిధి కనబడుటకై
మీ దేవుని సన్నిధిని ఎక్కడ కనబడాలి మనము? ప్రతి ఒక్కరు ఎక్కడ కనబడాలా?
మీ దేవుని సన్నిధిని
దేవుని సన్నిధిలో కనబడాలి.
సిద్ధపడుడి,
దేవుని సన్నిధిలో కనబడుటకై సిద్ధపడి రావాలి.
సిద్ధపడుడి.
సిద్ధపడి వచ్చినా కూడా ఏముండాలా? హుషారుగా యాక్టివ్గా ఉండాలా. పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు సిద్ధపడి వచ్చిన వాళ్ళు ఎంతమంది? 10 మంది వచ్చినారు. కానీ 10 మంది సిద్ధపడే వచ్చినారు. కానీ 5 మంది ఎట్లున్నారు? హుషారుగా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు. మిగతా 5 మంది వాళ్ళలో యాక్టివ్నెస్ లేదు. వాళ్ళు వచ్చినారు కానీ ఇంకా 5 మంది కంటే ఎక్కువగా జ్ఞానవంతులు కాదు. కాబట్టి మనం కూడా సిద్ధపడి వచ్చినా కూడా పెళ్లి కుమారునితో పాటు వెళ్ళిన వారి వలె మనం ఉండాలి. అందుకే సిద్ధపడాలి. మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధంగా రావాలి. సిద్ధపడడం చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి దేవుని సన్నిధి ఎక్కడైనా పోతుంటే బాగా సిద్ధపడతాం. అన్ని దానిలకు సిద్ధపడినట్టే దేవుని సన్నిధి కోసం మరింతగా మనం ఏం కావాలా? ఆశతో సిద్ధపడి రావాలి. 2025లో సిద్ధపడలేదా నువ్వు? ఇప్పుడైనా సిద్ధపడు. ఆదివారం కోసం సిద్ధపడు, ఆరాధన కోసం సిద్ధపడు, దేవుని సన్నిధిలో గడపడానికి సిద్ధపడితే అప్పుడు దేవుడు మన విషయంలో సంతోషిస్తాడు. మొదటి తెస్సలోనిక 4వ అధ్యాయము 10వ వచనం, మీరు ప్రేమ యందు మరీ ఎక్కువగా అభివృద్ధి పొందవలెను. ప్రేమలో ఏం కావాలి మనము? అభివృద్ధి, మరీ ఎక్కువగా చాలా అభివృద్ధి చెందాల. దేవుని ప్రేమ ఎంత ఎవరైనా కొలుస్తారా? దేవుని ప్రేమకు అవధులు లేవు. ఒక మనిషి మరొక మనిషిని ప్రేమిస్తున్నాడంటే ఆ ప్రేమలో ఏముంటుందంటే స్వార్థం ఉంటుంది. ఒక మనిషి మనిషిని ప్రేమిస్తున్నాడంటే ఆ మనిషి నుంచి ఏదైనా లాభము కోరి అవతలి వ్యక్తిని ప్రేమిస్తారు. కానీ యేసు ప్రభు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడంటే ఏ స్వార్థము లేకుండా మన కోసమై తన ప్రాణం ఇచ్చినంతగా ఆయన మనలను ప్రేమించి ఉన్నాడు. ఆ ప్రేమకి లోక ప్రేమకి చాలా తేడా ఉంది. అందుకే ఇక్కడ ఏమంటాడంటే మీరు ప్రేమ యందు, ఏ ప్రేమ? ఆత్మీయమైన ప్రేమ, దేవుని ప్రేమ యందు మరీ ఎక్కువగా ఏం కావాలి? అభివృద్ధి. సంవత్సరం సంవత్సరము అభివృద్ధి కావాలి. ఒక మొక్క వేసిన తర్వాత మొదట ఒక సంవత్సరము ఎట్లుంటుంది, మరొక సంవత్సరం ఎట్లుంటుంది? సంవత్సరం సంవత్సరం ఆ మొక్క అభివృద్ధి చెందినట్టనే ఆత్మీయకంగా దినదినము ప్రతిరోజు మనము నూతన సంవత్సరం వస్తుందంటే ఏం కావాలా? అన్ని విషయములో అభివృద్ధి పొందాలా.
ప్రతి విషయంలో అభివృద్ధి పొందాలా. ఆరాధనకు వచ్చుటలో అభివృద్ధి చెందాలా, ప్రార్థించుటలో అభివృద్ధి చెందాలా, దేవునికి ఇచ్చుటలో అభివృద్ధి చెందాలా, పాటలు పాడటంలో అభివృద్ధి చెందాలా, వాక్యము చదవడంలో అభివృద్ధి చెందాలా. అన్ని విషయంలో మనము అభివృద్ధి చెందాలి. అందుకే మీరు ఎక్కువగా ప్రేమయందు అభివృద్ధి చెందుడి, అభివృద్ధి చెందవలెను. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 13వ వచనము చదువుకొని ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 13వ వచనం.
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది
విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు
విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు
నిరీక్షణకర్తయగు దేవుడు
నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా, విశ్వాసము చూడండి, విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక.
విశ్వాసము ద్వారా సమస్తానందముతో సమాధానముతో మిమ్మును నింపునుగాక.
ఆమేన్. ఈ నూతన సంవత్సరము అంటే 2025 తర్వాత 2026వ సంవత్సరంలో దేవుడు మిమ్మును సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. ఆమేన్. నింపి ఆశీర్వదించి అభివృద్ధి చేయాలని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. వందనాలు అందరికీ.